అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియాలి, ప్రతి ఒక్కళ్ళు దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. అసలు మనిషి యొక్క జీవితానికి గ్రహాలకి సంబంధం ఏంటి? మనిషి జీవితాన్ని గ్రహాలు ఎలా సూచిస్తున్నాయి, ఏం సూచిస్తున్నాయి? అలాగే మీకు ఎప్పుడైనా సరే ఈ డౌట్ వచ్చిందా అండి? సూర్యుని చుట్టూ కూడా గ్రహాలు వాటి కక్ష్యలో తిరుగుతూ ఉంటాయి. అంటే వాటి యొక్క ఆర్బిట్లో సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరుగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు సూర్యుడి చుట్టూ ఉన్న గ్రహాలలో గ్రహాలు తిరుగుతూ ఉన్నప్పుడు ఇటు నుంచి చూసుకుంటే మొదటి grahamu శనీశ్వరుడు, దాని తర్వాత grahamu గురువు, దాని తర్వాత grahamu కుజుడు, దాని తర్వాత సూర్యుడు, దాని తర్వాత భూమి చంద్రుడు, దాని తర్వాత శుక్రుడు బుధుడు. అసలు ఎందుకు ఇదే ఆర్డర్లో ఉన్నాయి గ్రహాలు? ఏ శని తర్వాత బుధుడు ఎందుకు లేరు? అలాగే గురువు తర్వాత శుక్రుడు ఎందుకు లేరు? ఈ ఆర్డర్కి అసలు ఏంటి? ఈ ఆర్డర్ అనేది మనకి ఏం సూచిస్తోంది అంటే ఏదో బిగ్ బ్యాంగ్ థియరీ జరగడం, దానివల్లే ఈ యూనివర్స్ అనేది ఏర్పడింది, ఈ గ్రహాలు అన్నవి ఏర్పడ్డాయి, సూర్యుడి యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. ఇది సైన్స్ అన్నమాట. సైన్స్ బట్టి మనకి తెలుస్తున్న విషయం అయితే ఇది. కానీ ఈ సైన్స్ కన్నా బియాండ్ ఇంకేమైనా శక్తి ఉందా? అసలు భగవంతుడు అసలు ఇలా ఈ అరేంజ్ చేయడానికి కారణం ఏంటి, అది ఏం సూచిస్తోంది అన్నది మనం క్లియర్గా తెలుసుకుందాం. అసలు ముఖ్యంగా మనం పుట్టడానికి మెయిన్ ఇండికేషన్ అనేది ఒకటి ఉంటుంది. అదేంటి? మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే అది కర్మ. కర్మ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మనకి కర్మ ఉండడం వల్లనే మనం ఈ జీవితాన్ని అనేది తీసుకోవడానికి ఈ భూమి మీదకి వస్తాం. సో కర్మకారకుడు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరు? శనైశ్చరుడు. అంటే ఛాయామార్తాండ సంభూతం. ఇప్పుడు చూడండి, మనం శనీశ్వరుడికి ఆ శ్లోకం చదువుతున్నప్పుడు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. అంటే ఈ ఛాయామార్తాండ సంభూతం అంటే ఏంటి? మార్తాండ అంటే సూర్య భగవానుడు, ఛాయ ఛాయాదేవి, సూర్య భగవానుడు ఛాయాదేవికి పుట్టిన వారు శని భగవానుడు. అయితే ఇది దీనికి మరొక ఇండికేషన్ ఏంటి? మార్తాండ అంటే సూర్యుడు. సూర్యుడు అంటే ఎవరు? పరమాత్మ, ఆత్మ కదా సూర్యుడు సూచించేది. సో ఈ ఆత్మకి ఛాయ, ఛాయ అంటే నీడ. ఈ ఆత్మకి ఈ నీడ అనే కర్మ గనక చుట్టుకుంటే మనకి ఆ కర్మ ద్వారానే ఈ భూమి మీద మనం పుడతాము. ఇప్పుడు ఈ ఛాయ అనేది ఏంటి? మన యొక్క కోరికలు, మన యొక్క ఇల్యూషన్స్, మన కోరికలు, అలాగే మన బుద్ధి. మన బుద్ధి వల్ల అసలు ఏం జరుగుతుంది? మన బుద్ధి ఉండడం వల్లే కదా పలానా వాడు నావాడు, వాడు నాది, వీడు నాది, మా అమ్మ మా నాన్న, సో ఆ బుద్ధి వల్లే మనకి ఈ అటాచ్మెంట్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ బుద్ధి అలాగే ఈ కోరిక ఈ రెండు కూడా ఈ ఛాయలాగా ఈ మార్తాండానికి అంటే ఈ యొక్క ఈ యొక్క ఆత్మకి చుట్టుకుని ఆ కర్మ అనేది మనకు అంటుకోవడం వల్ల ఈ భూమి మీదకి మనం పుడుతున్నాము, భూమి మీదకి వచ్చి పడుతున్నాం. సో కర్మకారకుడు శని కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఆర్బిట్ కక్ష ఎవరిది? సూర్యుడికి, సూర్యుడిని మధ్యలో పెట్టి చూస్తే ఈ ఫస్ట్ కక్ష ఎవరిది? చివరన ఫస్ట్ ఏం మొదలవుతోంది? శనీశ్వరుడిది మొదలవుతోంది, కర్మ. సో కర్మ వల్ల మనం ఏం చేస్తున్నాం? ఇందాక చెప్పినట్టు జన్మ తీసుకుంటున్నాం. సో మరి ఆ జన్మ రావడానికి మనకి ఏం కావాలి? జన్మ రావాలి అంటే జీవుడు ఉండాలి. సో జీవుడి ద్వారానే మనం జన్మ అనేది తీసుకుంటాము. మరి జీవుడికి సంబంధించిన గ్రహం ఎవరు? జీవకారకుడు ఎవరు? గురు భగవానుడు. గురువు అంటే ఇప్పుడు శనీశ్వరుడు, శని భగవానుడు కర్మకారకుడు కాబట్టి ఆయనది ఫస్ట్ కక్ష్య. దాని తర్వాత జీవుడు, జీవుడు గురు భగవానుడు కాబట్టి ఆయనది రెండవ కక్ష్య. అంటే కర్మ వల్ల మనం జీవుణ్ణి తీసుకుని మన జీవుడితో డైరెక్ట్గా భూమి మీదకి వస్తున్నామా? అలా రావట్లేదు. ఈ జీవుడికి ఒక శరీరం కావాలి. సో ఆ దేహకారకుడు ఎవరు? కుజుడు. ఆ దేహానికి సంబంధించిన గ్రహం కుజుడు కాబట్టి ఈ జీవుడు ఆ దేహాన్ని తీసుకుని డైరెక్ట్గా ఈ యొక్క భూమి మీదకి వస్తున్నారు. డైరెక్ట్గా మనకి ఈ యొక్క జీవుడు భూమి మీదకి రాలేరుగా, ఒక శరీరం ఉండాలి. ఆ శరీరం ద్వారానే మనం భూమి మీద పుట్టాలి. కాబట్టి ఈ యొక్క దేహకారకుడితో జీవుడు కలిసి ఈ భూమి మీదకి వస్తున్నారు. సో ఇప్పుడు ఈ మూడు అర్థమైంది కదా. అందుకనే శని భగవానుడి యొక్క కక్ష ఫస్ట్ ఉంటుంది, దాని తర్వాత గురు భగవానుడి యొక్క కక్ష ఫస్ట్ సెకండ్ ఉంటుంది, దాని తర్వాత మూడవ కక్ష కుజ భగవానుడిది, వీళ్ళ ముగ్గురిది. ఇప్పుడు దాని తర్వాత ఎవరు? సూర్యుడు, సూర్య భగవానుడు, సూర్య భగవానుడు ఉంటారు. ఇప్పుడు మనకి కర్మ, అలాగే ఈ యొక్క జీవుడు, అలాగే ఈ దేహం, ఈ మూడిట్లతోనూ ఈ సూర్యుడు అనే పరమాత్మలోకి మనం కలిసిపోగలమా? కేవలము మనకి కర్మ ఉండి జీవుడుండి దేహం ఉంటే పరమాత్మలోకి వెళ్ళిపోగలమా? అంటే దేహంతో మనం పరమాత్మని కలవగలమా? కలవలేం కదా. ఈ దేహానికి ఈ కర్మకి మనకి ఏం అడ్డొస్తున్నాయి? ఒకటి కోరికలు అడ్డొస్తున్నాయి, అలాగే మన బుద్ధి అనేది అడ్డొస్తుంది. ఛాయ అంటే ఒక నీడ కింద ఏర్పడ్డాయి. మరి ఈ ఛాయ కింద ఏర్పడిన అంటే ఈ ఆత్మకి ఈ ఛాయ అనేది ఏర్పడినప్పుడు అంటే ఆ భోగాలు ఆ కోరికలు ఉన్నప్పుడు మనం పరమాత్మలోకి కలవలేం కదా. దాన్ని మనం కంట్రోల్ చేయాలి, దాన్ని మనం తగ్గించాలి. ఏమీ లేకుండా అయిన తర్వాత మాత్రమే మనం ఈ యొక్క జీవుడు అనేది పరమాత్మలో కలిసిపోతారు. కానీ మనం దాన్ని కంట్రోల్ చేయాలి, అది మనం అసలు అనుభవించాలి, ఆ కోరికలు అనేది మనకు తెలియాలి, ఆ బుద్ధి అనేది మనకు ఉండాలి. అంటే మనకు కావాల్సిందేంటి?
చంద్రుడు. చంద్రుడు చాలా చాలా ముఖ్యమైన గ్రహం. అంటే ఆ చంద్రుడి వల్లే, చంద్రుడు అంటే ఇల్యూషన్స్ కూడా కారకుడు. చంద్రుడు అంటే ఎమోషన్స్, ఫీలింగ్స్, మన యొక్క మైండ్. ఆ మైండ్ ద్వారానే కదా కోరికలు, అలాగే ఆ బుద్ధి అనేది యాక్టివేట్ అవుతూ ఉంటాయి మనకి. కాబట్టి మైండ్ మనకి చాలా చాలా ముఖ్యము. ఆ మైండ్ ద్వారా మనం ఈ యొక్క బుద్ధిని అలాగే ఈ యొక్క కోరికలకి దూరం అయ్యి దాని తర్వాత మనం ఈ కర్మ అనేది ఫినిష్ చేసుకుని మోక్షాన్ని పొందుతాం, అంటే పరమాత్మలో కలిసిపోతాం. సో అందుకనే ఈ సూర్యుడు తర్వాత ఉండేది ఈ యొక్క చంద్రుడు. ఇప్పుడు చంద్రుడు చాలా చాలా ఇంపార్టెంట్ planet అండి. ఎందుకంటే చంద్రుడిని మనం చూడగానే కూడా అట్రాక్ట్ అవుతూ ఉంటాం. chaganti koteswararao garu ఏం చెప్పారు ఆయన ప్రవచనాల్లో? చంద్రుణ్ణి చూస్తే చాలా అట్రాక్ట్ అవుతారు అని చెప్పారు. అట్రాక్ట్ అయ్యే విషయాలు కొన్ని ఉన్నాయి. ఒకటి, ఏనుగు యొక్క మొహం చూస్తే అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఏనుగుని చూస్తేనే మనం కొంచెం ఆనందపడుతూ ఉంటాం, అట్రాక్ట్ అవుతూ ఉంటాం. అలాగే సముద్రానికి అట్రాక్ట్ అవుతూ ఉంటాం. అలాగే ఈ యొక్క చంద్రుడికి కూడా మనం అట్రాక్ట్ అవుతూ ఉంటాము. ఈ చంద్రుడు ఇల్యూజనరీ planet అన్నమాట. మనకి ఇల్యూజన్స్ అనేవి క్రియేట్ చేసే planet ఒక రకంగా. మరి చంద్రుడికి సంబంధించిన నార్త్ నోడ్, సౌత్ నోడే కదా రాహుకేతువులు. సో ఆ ఇల్యూషన్స్ అనేవి ఒక రకంగా చంద్రుడికి సంబంధించినవని కూడా మనం అనుకోవాలి. ఇప్పుడు మనం చంద్రుడిని చూడగానే మనకేమనిపిస్తుంది? సహజంగా మన చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడు, నక్షత్రాలు తిరుగుతున్నాయి, ఈ గ్రహాలన్నీ తిరుగుతున్నాయి అన్న ఇల్యూజన్ అనేది ఈ యొక్క చంద్రుడు క్రియేట్ చేస్తారు. కానీ మనం సహజంగా మనం ఆలోచిస్తే మనమే సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాం, మన భూమే సూర్యుడి చుట్టూ తిరుగుతోంది, మన చుట్టూ ఇవన్నీ తిరుగుతున్నట్టు ఈ చంద్రుడి ద్వారా అంటే ఈ మైండ్ అనేది ఆ ఇల్యూజన్ అనేది మనకి ఇస్తోంది. అందుకనే చూడండి, నా జీవితం ఎలా ఉంది, నా జీవితం అలా ఉంది, నేనే ఇబ్బంది పడుతున్నాను, నా జీవితమే బాగాలేదు, నా జీవితంలోనే కష్టాలు అని చెప్పేసి ఆ పర్సెప్షన్ అనేది మన మైండ్ ఇస్తూ ఉంటుందన్నమాట. కానీ రియాలిటీ ఏంటి? మన భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతోంది, అంటే లైఫ్ అనేది అలా తిరిగిపోతూ వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మన పర్సెప్షన్ ఏంటి? మనమే అనుభవిస్తున్నాము, నా జీవితంలోనే ఇలా ఉంది, నా జీవితంలోనే ఇలా అయిపోయింది అని చెప్పేసి మనం అనుభవిస్తూ ఉంటాం. సో ఇక్కడ మూన్ అనేది అంత క్రూషియల్ planet అనమాట. సో ఇక్కడ చంద్రుడు ఈ యొక్క భోగాలని అలాగే ఈ యొక్క బుద్ధిని కూడా అనుభవించడానికి మెయిన్ planet. అంటే అదొక వెహికల్ లాంటిది అనమాట. మనకి కారు ఉంది, కారులో డ్రైవర్ ఉన్నారు, కానీ మనకి లొకేషన్ తెలియదు, కారు ఎక్కడికి తీసుకెళ్లాలో ఎలా తీసుకెళ్లాలో తెలియదు అనుకోండి. అప్పుడు మనకి మ్యాప్ కావాలిగా, ఆ మ్యాపే ఈ మైండ్, ఆ మ్యాపే ఈ చంద్రుడు అనమాట. సో చంద్రుడు కూడా చాలా ముఖ్యం. అందుకనే చూడండి, శని, దాని తర్వాత గురువు, దాని తర్వాత కుజుడు, సూర్యుడు, చంద్రుడు. భూమి మీద అలాగా ఉంటున్నాం కాబట్టి మన భూమి మందే కాబట్టి దాన్ని కొంచెం పక్కన పెట్టండి.
ఇప్పుడు దీని తర్వాత ఉండే planet ఏంటి? భోగకారకుడైన శుక్రుడు. సో ఫస్ట్ మనం భోగాలు కూడా చాలా అలవాటు పడిపోతూ ఉంటాం కదా. దాని తర్వాత ఏంటి? మన బుద్ధి. ఇక్కడ ఈ రెండు ఇలా ఉండడానికి కారణం ఏంటి అంటే ఫస్ట్ ఈ కోరికలు అనే దాన్ని మనం వదులుకోవాలి. ఈ కోరికలు, ఈ ఇల్యూజన్స్ అనే వాటిని మనం పక్కన పెట్టాలి. దాని తర్వాత కోరికలు పక్కన పెట్టేస్తాం, బాగానే ఉంది. దానికన్నా ముఖ్యంగా ఏంటి? మన బుద్ధి. మన బుద్ధి అనేది చాలా చాలా అవసరం కదా. మన బుద్ధే ప్రతి దాన్ని కూడా మనం సంపాదించుకునేలా చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఒక డిటాచ్మెంట్ అనేది ఉందనుకోండి పర్వాలేదు, కానీ ఒకళ్ళకి బాగా అటాచ్ అయిపోతున్నారు అంటే మనకు మోక్షం వస్తుందా? ఒకవేళ ఈ కోరికలు అనేవి అలాగే అటాచ్మెంట్ అనేది మనం వదులుకోకపోతే దానివల్ల మళ్ళీ ఈ జీవుడు మళ్ళీ పునర్జన్మ ఎత్తాల్సి వస్తుంది అనమాట. కాబట్టి ఈ కోరికలు అనేవి వదులుకోవాలి, ఈ కోరికల నుంచి బయటపడాలి. అందు నుంచి బయటపడతాం ఫస్ట్, బాగానే ఉంది. దాని తర్వాత లాస్ట్ ఎవరు? బుధుడు. మన బుద్ధి కూడా డిటాచ్డ్గా ఉండాలి. జనరల్గా మీరు చూడండి, చనిపోయేటప్పుడు పిల్లల మీద, భార్య మీద, భర్త మీద ఎక్కువ మైండ్ అనేది ఉంటూ ఉంటుంది కదా. అలా ఉంటే మళ్ళీ పునర్జన్మ అనేది జన్మ తీసేసుకుంటారు. ఈ భోగాల్ని వదులుకోవాలి, బుద్ధిని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒక రిప్రజెంటేషన్. మన జీవితాన్ని ఈ planets అనేవి ఇలా ఈ రకంగా సూచిస్తూ ఉంటాయి. దాని తర్వాత మీకు రాహు కేతువుల గురించి తెలుసు. నార్త్ నోడ్, సౌత్ నోడ్ అంటారు. అంటే ఇంటర్సెక్షన్ పాయింట్స్ అన్నమాట. రాహు అంటేనే అటాచ్మెంట్, ఇల్యూజన్స్, భ్రమలు, భ్రాంతులు వాటిల్లో ఉండడం, కోరికలు, విపరీతమైన కోరికలు, ఇంకా కావాలి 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 అనుకుంటూ ఉండడం నార్త్ రోడ్. అన్నీ వదిలేయాలి, అన్నీ నాకు అక్కర్లేదు, ఏది నాకు అక్కర్లేదు, ఇంట్రెస్ట్ కోల్పోవడం, అసలు ఇంట్రెస్టే లేకపోవడం అనేది సౌత్ నోడ్ అంటే కేతువు. అందుకనే కేతువుని మోక్షకారకుడు అన్నారు. అంటే ఈ కేతువు వల్లనే మనకి మోక్షం వచ్చే అవకాశం ఉంటుంది. అలా అని చెప్పి మరి మిగతా గ్రహాలు కూడా జాతకంలో ఎలా ఉన్నాయి ఏంటి అన్నది చూడాలి. ఇదంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అంటే ఫస్ట్ శని ఎందుకున్నారు, గురువు ఎందుకున్నారు, కుజుడు ఎందుకున్నారు, సూర్యుడు, అసలు ఇదే ఆర్డర్ ఎందుకుంది అంటే మన యొక్క జీవిత పరమార్థాన్ని అసలు మనం జీవుడి నుంచి, కర్మ నుంచి, జీవుడి నుంచి, దేహం నుంచి మళ్ళీ ఆ పరమాత్మలోకి కలవాలి అంటే ఈ ప్రాసెస్ అంతా ఉంది. సో ఇప్పుడు దేహం తీసుకున్న తర్వాత మనకి ఆ బుద్ధి అనేది, మన మైండ్ అనేది మనకి ఉంటుంది కాబట్టి మనం ఆ భోగాలని అలాగే మనకి ఆ కోరికల్ని జనరల్గా వదిలేసుకుని ఆ బుద్ధి అనేది మనం సవ్యంగా ఉంచుకుంటూ డిటాచ్డ్గా ఉంటూ ఉంటే ఈ యొక్క దేహాన్ని మనం వదిలి వదిలిపెట్టేసి, దేహకారకుడు కుజుడు దేహాన్ని వదిలిపెట్టేసి మన యొక్క జీవుడు అంటే జీవకారకుడైన గురువు పరమాత్మ అంటే సూర్యుడిలోకి కలిసిపోతాడు. అదే మోక్షం. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఇంకొక డౌట్ కూడా ఉంటుందండి, అసలు కుజుడికి నాలుగో ఆస్పెక్టు ఎనిమిదో ఆస్పెక్టే ఎందుకుంది, అలాగే గురువుకి ఐదవ ఆస్పెక్టు తొమ్మిదవ ఆస్పెక్టే ఎందుకుంది, శనికి మూడవ ఆస్పెక్టు పదవ ఆస్పెక్టే ఎందుకుంది, అసలు రాహుకేతువులకి ఐదు తొమ్మిది ఆస్పెక్టే ఎందుకుంది అని చెప్పేసి చాలామందికి డౌట్లు ఉంటాయి కదా.
దాని గురించిన బ్రహ్మాండమైన థియరీ అనేది ఒకటి ఉందండి ప్రాక్టికల్గా. సో అది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో మీ ముందు పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే చాలామందికి ఇది షేర్ చేయండి. కేవలం సైన్స్ అనే కాదు, సైన్స్కి బియాండ్ ఇంకొకటి ఏదో ఉండే ఉంటుంది ఖచ్చితంగా, అదే పరమాత్ముడు. అంటే సైన్స్ ఒక్కటే నమ్మేవాళ్ళు నేను ఎప్పుడు తప్పు పట్టనండి, సైన్స్ కూడా చాలా గొప్ప. కానీ కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలి అంటే మనం ఆధ్యాత్మికంగా కూడా చాలా బలంగా ఉండాలి. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.